జై మార్కండేయ, జై పద్మశాలి. వనం వనం మనం మనం వనం బంధువులందరికీ నమస్కారం. నా పేరు వనం దుష్యంతల విశ్వనాథ్. నేను అఖిల భారత పద్మశాలి సంఘం మహిళా అధ్యక్షురాలిని, అలాగే advocate and family counsellor. May ఫస్ట్కి అంతర్జాతీయ కార్మిక దినోత్సవము. ఆ రోజున మన వనం వారం అందరము కర్ణాటి గార్డెన్లో ఆత్మీయ సమ్మేళనాన్ని జరుపుకుంటున్నాము. సో ఈ ఆత్మీయ సమ్మేళనానికి ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న మన వనం బంధువులందరూ, మన వనం కుటుంబీకులందరూ పెద్ద సంఖ్యలో హాజరయ్యి ఆ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలాగా చేసుకొని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఆత్మీయ సమ్మేళనంలో కల్చరల్ ఈవెంట్స్ కూడా జరుగుతున్నాయి కాబట్టి కల్చరల్ ఈవెంట్స్లో మీరు పాలు పంచుకోవాలంటే మీరు పాట పాడడం కానీ, డాన్స్ చేయడం కానివ్వండి, జోక్స్ చెప్పడం కానివ్వండి, వచ్చిన వాళ్ళని ఒక టూ త్రీ మినిట్స్లో మీరు ఎంటర్టైన్ చేయగలిగేంత టాలెంట్ మీ లోపల ఉంటే మీ పేర్లు, మీ ఫోన్ నెంబర్స్ గ్రూప్లో పెట్టండి, నాకు పర్సనల్గా కూడా పెట్టండి. ఆ రోజు మనం వేదిక మీద మీరు వాళ్ళందరినీ మంచిగా ఎంటర్టైన్ చేయొచ్చు, మన వాళ్ళని అందరినీ. అంతేకాకుండా మన వనం కుటుంబీకులము మొదటిసారిగా ఈ ఆత్మీయ సమ్మేళనం జరుపుకుంటున్నాం. సో ఇది ఎలా ఉండాలి, ఎవ్వరు ఏ వనం వా- ఏ మిగతా వంశం వాళ్ళు చేసుకున్న దానికన్నా మనం గ్రాండ్గా అంతకు మించి చేయాలి. సో మరి మన వాళ్ళందరూ కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమానికి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఎట్లా అంటే మనము ఆ, పండుగలకు, పెద్ద పెద్ద పండుగలకి ఊర్లకు వెళ్తాం. దసరా కానీ, దీపావళి కానివ్వండి, సంక్రాంతి కానీ ఎందుకు వెళ్తాము? మన అమ్మ నాన్నల్ని, అన్న చెల్లెలను, అక్క తమ్ముళ్ళను కలిసి మన ఊరు వాళ్ళని అందరినీ కలవడానికి. అంటే అది ఒక రకమైన ఫీల్ ఉంటుంది, ఆత్మీయత ఉంటుంది. సో ఆ ఆత్మీయత, ఆ ఫీల్ తోటి మన ఆత్మీయ సమ్మేళనంలో మన వనం కుటుంబీకులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఈ ఆశయము మన వనం వంశంలో ఉన్నటువంటి మన పూర్వీకులు, మన పెద్దలది. సో ఆ ఆశయాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. మొదటిసారి చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరి వనం కుటుంబీకులదని మరొక్కసారి గుర్తు చేస్తూ thank you so much. జై మార్కండేయ, జై పద్మశాలి, జై వనం బలగం.